Hello hi friends, welcome to my channel Menatha chethi Vanta.
Hi friends, ఈరోజు మన ఛానల్లో అరటికాయ చిప్స్ తయారు చేద్దాం. ఏంటంటే చాలా ఈజీగా అర్థమయ్యేలాగా నేను అరటికాయ చిప్స్, అరటికాయ ఫ్రై, అరటికాయ చిప్స్ అవి చేస్తాను. నేను డిఫరెంట్గా చేసి చూపిస్తాను.
ఓకే అత్త, అయితే అరటికాయ చిప్స్ చేస్తున్నావా?
అరటికాయ చిప్స్ చేస్తాను దీన్ని.
అంటే స్నాక్స్ అయితే అత్త, అరటికాయ చిప్స్ ఇప్పుడు స్నాక్స్ లాగా లేకపోతే రైస్లో తినేలాగా?
స్నాక్స్ లాగా తినేలాగా. ఏంటంటే ఇది చిప్స్ టైప్లో వస్తుంది. ఏంటంటే మనం అరటికాయ అని తెలియదు ఎవరికి కూడా, చెప్తే కానీ అరటికాయ చిప్స్ అని కూడా.
అంటే వెరైటీగా. అంటే డైరెక్ట్గా అరటికాయతో కాకుండా వేరేగా చేస్తా డిఫరెంట్గా.
నేను డిఫరెంట్గా చేస్తాను. ఏంటంటే అందరూ అరటికాయ చేస్తాను, నేను డిఫరెంట్గా చేస్తాను. అరటికాయ అని కూడా మనం చెప్తే కానీ ఎవరికైనా తెలియకుండా నేను అలా చేసి చూపిస్తాను.
ఓకే అత్త.
చిన్న అరటికాయ చిప్స్ తయారు చేయడానికి కావాల్సిన పదార్థాలు చెప్తున్నాను. నేను ఒక అరటికాయ తీసుకున్నాను, పెద్ద సైజు అరటికాయ, పచ్చి అరటికాయ. ఒక కాయ తీసుకుని ఉడకబెట్టి తొక్క తీసుకున్నాను.
పెద్ద అరటికాయ అత్త?
పెద్దకాయ ఒక కాయ తీసుకున్నాను, పచ్చిది అరటికాయ. ఇదిగో పచ్చి అరటికాయ తీసుకున్నాను. ఇది ఉడకబెట్టి తొక్క తీసి పెట్టుకున్నాను పక్కన.
ఓకే అత్త.
2 స్పూన్లు గోధుమ పిండి, 1 స్పూన్ వరిపిండి, కొంచెం చిటికెడు జీలకర్ర వేస్తున్నాను. వాము కూడా వేసుకోవచ్చు, నేను జీలకర్ర వేస్తున్నాను. తగినంత సాల్ట్, కొంచెం కారం వేస్తున్నాను, పచ్చి కారం వేస్తున్నాను. ఇవన్నీ నేను తయారు చేస్తాను. కొంచెం వంట సోడా, చిన్న పిసరు, అది ఏంటి ఎక్కువేం కాదు, కొంచెం వంట సోడా కూడా వేస్తున్నాను.
ఓకే అత్త.
ఇవన్నీ నేను తయారు చేస్తాను. ఇంకా అరటికాయ ఇలాగా మేనేజ్ చేసుకుంటున్నాను నేను ఎక్కువగా.
స్మాష్ చేసేస్తున్నావు అత్త.
మెత్తగా చేసేస్తున్నాను అరటికాయ. ఇప్పుడు చేసిన అరటికాయ ఈ పిండిలోని కలిపేస్తాను ఇవన్నీ. ఇప్పుడు ఇక్కడ అన్ని ఐటమ్స్ తీసుకున్నాను కదా నేను, అవన్నీ మిక్స్ చేసి కలిపేస్తున్నాను.
ఓకే అత్త.
ఎలాగంటే చిప్స్ కింద చేసుకుంటే బాగుంటుంది, పిల్లలు అది తిన్నాక అది మనం ఈవినింగ్ టైంలో బాగుంటాయి ఇలాంటివి. అరటికాయ కూడా ఎక్కువ వాడం కదా మనం, అరటికాయ కూడా మంచిది, అరటికాయ కూడా ఎక్కువ వాడం మనం. ఇలా అయితే చిప్స్లు మామూలుగా ఉట్టి అరటికాయ చిప్స్ కంటే ఇలా చేసుకుంటే బాగుంటుంది.
మొత్తం ముద్దలా కలిపేసావా?
ఇంకా చిన్న ఇలాగా చపాతి పిండిలా కలిపేసుకోవాలి మొత్తం. ఇంట్లో దుంప కూడా మనకి బాగా అరటికాయ కూడా మెత్తగా అయిపోవాలి. ఇప్పుడు ఇందులో కొంచెం ఆయిల్ కూడా వేస్తాను ఒక పిసరు.
ఓకే అత్త.
ఆయిల్
ఆయిల్ వేసావా అత్త కొంచెం?
కొంచెం ఆయిల్ వేసాను. ఆయిల్ వేసి ఇగో ఇలా చేసుకోవాలి మనం. ఇలా కలుపుకోవడం బట్టి వస్తుంది చిన్ని, ఇలా స్మూత్ కలుపుకుంటూ ఉండాలి.
ఓకే అత్త.
అంటే కొంచెంసేపు నానబెట్టుకుంటే పర్లేదు, అప్పటికప్పుడు చేసుకుంటే మాత్రం.
చిన్ని కొంచెం ఆయిల్ వేస్తున్నాను.
ఓకే.
ఎంత కదా ఒక్క చిల్లుడే. ఏంటంటే పిండి కలుపుకున్నాం కదా మనం, స్మూత్ అని వస్తుందని. ఈ పిండి ఇలాగ మ్యాగ్నెట్ చేసుకుంటే ఎక్కువసేపు మనం నానబెట్టుకుంటే కొంచెం టైం పర్లేదు, కానీ ఏంటంటే మనకి వెంటనే చేసుకునే ఉద్దేశం ఉంటే పిండి ఇలా ఎంత బాగా కలుపుకుంటే అంత బాగుంటాయి, చిప్స్ బాగా వస్తాయి.
ఓకే. ఓకే. చాలా.
చిన్న ఇలా ముద్ద చేసుకోవాలి మనం. ఇగో ఇలా కలుపుకొని చూసా స్మూత్గా వచ్చిందా? ఇప్పుడు నేను ఇది చపాతీ కింద చేస్తాను.
ఓకే.
చిన్ని ఆయిల్ వేస్తున్నాం కదా, ఆయిల్ మరిగాక ఈ ఆయిల్ మరిగేటప్పటికి నేను చిప్స్ తయారు చేస్తాను.
ఓకే.
ఆయిల్ ఎడుతున్నంతలోకి మనం చిప్స్ తయారు చేసుకోవచ్చు. చిన్ని చపాతీ పిండి కలుపుకున్నాం కదా పిండి మెత్తగానే. ఇప్పుడు నేను ఈ పిండిని చపాతీ కింద ఒత్తుకుంటాను. పిండి ఒకసారి మళ్ళీ మనం మసాజ్ చేసుకుని అప్పుడు నేను
ఎలా పెట్టుకున్నా?
ఇప్పుడు చేస్తున్నాను చపాతీ కింద. దీనికి ఏంటంటే ఎక్కువ నేను పిండి అది వస్తాను, ఆయిల్ రాస్తాను. ఆయిల్ తడి చేసుకుంటేనే మనం చేసుకోవాలి. బాగా పలచ కాదు, అలాగని బాగా దలసగా కాదు, మిడిల్లో చేసుకోవాలి.
ఓకే.
ఇది ఇలా చేసుకున్న తర్వాత నేను చిప్స్ కింద కోసుకుంటాను. మనకి ఏ సైజు కావాలంటే సైజు కోసుకోవచ్చు. ఇప్పుడు చిప్స్ ఒకటి ఒకటి తీసుకుని ప్లేట్లో పెట్టుకుంటాం.
ఓకే.
ఈ సైజులో వచ్చేలా చేసుకోవాలి మనం. ఇలాగ ఎంత దలసరి, బాగా దలసరిగా కావాలంటే ఇలా చేసుకోవాలి.
ఓకే.
ఇప్పుడు ఎన్నో ప్లేట్లో పెట్టుకుంటాను.
అత్త, ఆయిల్ వేడెక్కిందా?
ఆయిల్ హీట్ ఎక్కింది చూసి, ఇలా చూసుకుంటే తెలిసిపోద్ది ఆయిల్ హీట్గా ఉంది. అంత ఇటువే కాదు, ఇలా ఉండగేసుకోవాలి. సిమ్లోనే వేపుకోవాలి.
హ్మ్.
ఇంకా చిన్ని కొంచెం ఏగాలి. ఎందుకంటే ఇది మనం గోధుమ పిండి కదా, కొంచెం ఏగనకు కూడా టైం పడుతుంది. స్లోగా ఏగాలి, ఎక్కువ పెద్ద మంట మీద వేపకూడదు. స్లోగా అయితే లోపల నుంచి కూడా చాలా క్రిస్పీగా బాగుంటాయి.
ఓకే.
వేగిపోయి ఇప్పుడు తీసేస్తున్నాను.
సరే.
ఇలా ఏగాలి. ఇలా డార్క్గా ఏగితేనే లోపల ఉడుకుతాయి. అప్పుడు లోపల కొంచెం మెత్తగా ఉంటాయి కదా మరి. అందుకు నేను ఇక్కడ మనం ఇందులో నేను మైదా కూడా వేసుకుంటాను. నేను హెల్త్కి సంబంధించి కాబట్టి ఇంకా మైదా వేయలేదు, ఇందులో యాడ్ చేయలేదు. గోధుమ పిండితో వేసి చూపించాను.
ఓకే.
మైదా కూడా వేసుకోవచ్చు. ఒక ఆయిల్ వేస్తున్నాను కొన్ని. అందుకే ఆగేసాను కొంచెం. ఇంకా చిన్ని కొంచెం ఏగాలి. కొంచెం ఏగితే చిన్ని తీసేస్తానే.
ఓకే.
ప్లేట్లో. చిన్ని, అరటికాయ చిప్స్ తయారు చేశాను. ఎలా తయారు చేశాను చూడు.
ఓకే.
టేస్ట్ చెప్తా.
బాగుంది అత్త, చాలా డిఫరెంట్గా ఉంది. నువ్వు గోధుమ పిండి ఒకటి మిక్స్ చేసావు కదా?
గోధుమ పిండి మనం కొంచెం వరిపిండి వేసి చపాతీ టైప్లో చేసుకుని చిప్స్ తయారు చేసుకున్నాం కదా. ఇదేంటంటే వేడివేడిగా తింటే ఇంకా చాలా బాగుంటుంది.
అవును.
వేడివేడిగా తయారు చేసిన వెంటనే కూడా చాలా క్రిస్పీగా ఉంటాయి, బాగుంటాయి. ఇంకా చిప్స్ మనం బయట తీసుకున్న చిప్స్ ఎలా ఉంటాయి అలా ఉంటాయి తప్ప.
ఇది హెల్దీ కూడా, మైదా కూడా యూజ్ చేయడం వల్ల, మైదా కూడా నువ్వు యూజ్ చేయలేదు కాబట్టి హెల్దీగా వేలో చేసావు నువ్వు.
నేను పిల్లలకి ఇలా తిన్నా కూడా గోధుమ పిండితో చేసిన వలన కెచప్ వేసుకుని తినచ్చు.
కెచప్ వేసుకొని
అరటికాయ ఏంటంటే అరటికాయ మనం మామూలుగా తినరు. ఇలా ఐటమ్గా మనం అరటికాయ వేసుకున్నామంటే, అరటికాయ వేసుకుని చేస్తే పిల్లలు మామూలుగా తెలియదు కూడా, పిల్లలకు కూడా చెప్పినా కూడా అర్థమవుతుంది.
అవును.
ఇలా చేసుకుంటే చాలా ఈజీగా ఉంటుంది, మనం తిన్నా కూడా బాగుంటుంది.
బాగుంది అత్త.
సాస్ వేసి పెడితే పిల్లలకి సాయంకాలం టైంలో వచ్చినప్పుడు, పిల్లలే కాదు మనమన్నా సరే చాలా ఇష్టంగా తినచ్చు.
అవును.
ఇప్పుడు నీకు దీనివల్ల టేస్ట్ తెలుస్తలేదు కదా, మనం అరటికాయ చేసుకున్న వల్ల టేస్ట్ తెలియలేదు కదా.
అసలు తెలియదు.
డిఫరెంట్గానే అన్నావు, చాలా డిఫరెంట్గా ఉంది. మీరు కూడా ఈ వీడియోని చూసి అరటికాయ చిప్స్ చేయండి, చాలా బాగుంది, చాలా డిఫరెంట్గా ఉంది. అందరూ ప్లెయిన్ అరటికాయతో చేస్తారు, మొత్తం అరటికాయ గోధుమ పిండి ఇవన్నీ వరిపిండి కలిపి చేసిన వల్ల చాలా బాగుంది. చాలా డిఫరెంట్గా అన్నది కాబట్టి చాలా డిఫరెంట్గానే ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. ఒకసారి ఇంట్లో ట్రై చేయండి.
మేము చేసింది చిప్స్ చాలా డిఫరెంట్గా చేసాం కాబట్టి టేస్ట్ కూడా బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టపడతారు, మనందరం కూడా ఇష్టపడతారు, బాగుంటాయి. ఇది ఒకసారి ట్రై చేసి మీరు ఎలా ఉందో చూసి మాకు కామెంట్ చెప్పండి. మా ఛానల్ ఫాలో చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
అలాగే మా ఛానల్ సపోర్ట్ చేసి ఈ దీంట్లో ఈ వీడియో మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో మాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Thank you.
Thanks.